రైతన్నలందరికీ నమస్తే. Welcome to my channel Tanvi A to Z YouTube channel. చూడండి రైతన్న, మన భూమిలో పంట కావాల్సిన పోషకాలు అధికంగా అందాలంటే ఈ విధంగా చేయండి. సో అది ఎలా అనేది ఈ వీడియోలో అయితే ఉంటుంది, పూర్తిగా అయితే చూడండి. పూర్తిగా చూసిన తర్వాత ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే
చూడండి రైతన్న, వెనకటికి మన పెద్దలు ఆముదాలు, జొన్నలు, సద్దలు ఇలాంటి పంటలు పండించినప్పుడు పత్తి కట్టె కానీ ఇవి ఎంత పంట కాలం అయిపోయిన తర్వాత ఈ పత్తి కట్టెని పీకేసిన తర్వాత ఈ విధంగా మనకు దుమ్ము గుంటక అనేది పెద్ద గుంటక అనేది కొట్టేవాళ్ళు. ఈ దుమ్ము గుంటగా కొట్టడం వల్ల ఏమవుతుందంటే భూమి అనేది ఒక తీరుగా సేద్యం అనేది అంటే మనకి ఒక నాలుగు నుంచి ఐదు ఇంచుల వరకు ఈ భూమి అనేది తెగి మెత్తగా కావడం జరుగుతుంది పై పైన. సో అప్పటి వరకు మనం పంట పీకేసే కాలం వరకు ఈ భూమి అయితే గట్టిగా ఉంటుంది. ఈ విధంగా దుమ్ము గుంటగా కొట్టడం వలన భూమి కొద్దిగా పైన పై పొర అనేది పైలేరు లూజ్ కావడం వలన ఈ సూర్యరశ్మి ద్వారా భూమి బాగా కాగి ఇందులో పోషకాలు అనేది అధికంగా
పంట మొక్కలకి కావాల్సిన sukshma posakaalu అనేది ఈ సూర్యరశ్మి ద్వారా లభిస్తాయి. కాబట్టి చూడండి, వెనకటికి ఒక పది సంవత్సరాల క్రితం చూసుకున్నట్లయితే మన పెద్దవారు అంటే మన యువత వ్యవసాయం రాకముందుకు మన పెద్దవారు ఇదే విధంగా గుంటకలు తోలేవారు, దుమ్ము గుంటకలు. అదేవిధంగా ఒక్కసారి వర్షం పడిందంటే మళ్ళీ ఈ ట్రాక్టర్లు రాకముందుకు ఇనుప గొర్రెలు అలాంటివి కట్టి తోలేవారు. ఈ విధంగా పంటకాలం అయిపోయిన తర్వాత ఈ ఎండాకాలం ఈ దుమ్ము గుంటకలు తోలడం వలన ఈ యొక్క భూమి అనేది లూజ్ కావడం వలన ఈ యొక్క సూర్యరశ్మికి బాగా వేడెక్కి పైకొంటుంది. ఈ విధంగా భూమి పైకొనడం వలన మనకు వర్షాలు పడగానే ట్రాక్టర్తో దున్నిన తర్వాత మనం విత్తనాలు వేస్తాం. విత్తనాలు అనేది ఈ వేడికి అనేది తొందరగా మొలిచి ఏపుగా దృఢంగా అయితే పెరగడం జరుగుతుంది. ఈ విధంగా గుంటకలు తోలుకున్నట్లయితే రైతులకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మేము ప్రతి సంవత్సరం ఇదే విధంగా తోలుతుంటాము. సో మీకు కనుక కూడా ఎద్దులు ఉన్నట్లయితే ఒకవేళ లేకపోయినచో ట్రాక్టర్తో అయితే ఈ విధంగా అయితే గుంటకైతే తోలించండి. సో భూమిని మనం కదిలించినట్లయితే ఆ మెత్తదనాన్ని మొత్తం మనకు భూమి అనేది వేడెక్కి ఈ యొక్క మనకు పోషకాలు అయితే అందులోకి అయితే ప్రవేశించడం జరుగుతుంది. ఈ వీడియోలో సమాచారం మీకు కనుక నచ్చినట్లయితే ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై జవాన్, జై కిసాన్.